సపోర్టివ్గా ఉండాలి. నా భార్య నాకు సపోర్టివ్గా లేకపోతే నేను చేసే పనిలో బహుశా పావు వంతు కూడా చేసి చేయలేను. అది హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ లేదు. నా భార్య, నేను నేను జస్ట్ ఫేస్, నా భార్య ఇంజిన్, అందులో డౌట్ లేదు. కానీ ఇది చెప్పి మాకు మీరు లేని అధికారం ఇస్తారు. మళ్ళీ చెప్తా, ఇవి చెప్పి మాకు లేని అధికారాన్ని మీరు మాకు ఇస్తారు. అంటే నువ్వు సపోర్టింగ్ యాక్టర్ అంతే, నేను మెయిన్ యాక్టర్ అనుకుంటాను. నేను ఇక్కడ ఓ ఫీల్ అయిపోతుంటాను, నువ్వు సపోర్టింగ్ యాక్టర్ అమ్మా, నువ్వు వెనకుండు, మేము ఉన్నాం ఇక్కడ, మేము చూసుకుంటాం అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. మీరు మెయిన్ యాక్టర్ కూడా, సపోర్టింగ్ యాక్టర్గా నేను ఉండాలి నా భార్యకి వెనక, సపోర్టింగ్ యాక్టర్గా మీ ఆయన కూడా ఉండాలి మీ వెనక. That is what I'm trying to say. నేను చెప్పేది అదే, మీరు సపోర్ట్ చేయండి, అందులో చేయాలి. సాటి అయిన సహకారిగా ప్రభు మిమ్మల్ని చేశాడు. దాని అర్థం మేము మీకు సహాయక సహకారులం కాదని కాదు, మేము సహకారులమే ఉండాలి.